Friends, welcome to my channel. సామంత్ని కోర్టుకి తీసుకువచ్చి అనామికకి ఊహించని షాక్ ఇచ్చిన కావ్య, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కోర్టులో రాజే నేరం చేశాడని రుజువులు ఉండడంతో అప్పుడే ఇక కావ్య అయితే కోర్టుని అడుగుతూ ఉంటుంది, నా భర్త ఈ హత్య చేయలేదని నేను నిరూపిస్తాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని కోర్టు వారిని కోరుతుంది. అప్పుడే ఇక అనామిక అయితే వద్దు your honour, తనకి ఇప్పుడు అవకాశం ఇస్తే సాక్ష్యాలను తారుమారు చేస్తుంది అని అంటూ ఉంటుంది అనామిక. అప్పుడే ఇక కావ్య అయితే ఇప్పటి వరకు ఉన్న సాక్ష్యాలు అన్నీ మీ ముందున్నాయి, అవి నిజమేనని మీరు నమ్ముతున్నారు, కానీ నా భర్త ఏ తప్పు చేయలేదని నేను మాత్రం సాక్ష్యం తీసుకొచ్చే చూపిస్తాను అని కావ్య అయితే అడుగుతూ ఉంటుంది జడ్జి గారిని. అప్పుడే ఇక జడ్జి గారు కావ్యకి అవకాశం అయితే ఇస్తారు. వారం రోజుల్లో నీ భర్త హత్య చేయలేదని నిరూపిస్తే నీ భర్తని వదిలేస్తామని చెప్పడంతో కావ్య నిరూపిస్తాననే చెప్తుంది. తర్వాత ఇక టైం అయితే అడిగింది, కానీ తను ఏం చేయాలో కూడా తనకైతే అర్థం కాదు. అప్పుడే ఇక కావ్యకి కనకం అయితే ఫోన్ చేస్తుంది. కనకం ఫోన్ చేసి, కావ్య ఇక్కడ ఎవరో ఒక వ్యక్తి గాయాలతో పడి ఉన్నాడు, అతన్ని చూస్తుంటే నాకు సామంతిలాగే అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది కనకం. అప్పుడే ఇక కనకం అలా అనగానే అప్పుడే కావ్య ఇక అక్కడికైతే వెళ్తుంది. వెళ్ళిన తరువాత అక్కడ ఉన్నది ఎవరో కాదు సామంతే. ఇక సామంతిని చూసి తన కొన ఊపిరితో ఉన్నాడని తెలుసుకొని హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది, ఎవరికీ తెలియని హాస్పిటల్లో. ఇంతలో అప్పు అయితే ఫోన్ చేసి పోస్టుమార్టంకి వెళ్ళిన సామంత్ డెడ్ బాడీ కనిపించడం లేదని కావ్యతో చెప్పేసరికి, కానీ కావ్య అప్పు కూడా నిజం చెప్పదు. తర్వాత సామంత్ అయితే స్పృహలోకి వస్తాడు. అనామికని నేను పెళ్లి చేసుకోనని చెప్పానని తను నన్ను రాడ్డుతో కొట్టి చంపాలని ప్రయత్నించి నీ భర్త మీద నింద వేసింది అని అంటూ చెప్తాడు. ఇదే విషయాన్ని కోర్టులో చెప్తావా అని అంటూ ఉంటుంది కావ్య. తప్పకుండా చెప్తాను అని అంటూ ఉంటాడు సామంత్ అయితే. వారం రోజులు గడిచిన తర్వాత అప్పుడే ఇక కావ్య సామంత్ని తీసుకొస్తుంది. సామంత్ని కావ్య తీసుకొచ్చేసరికి షాక్ అయిపోతూ ఉంటుంది అనామిక. నన్ను చంపాలని చూసింది రాజు కాదు, నేను పెళ్లి చేసుకోవాలనుకున్న అనామికే నన్ను చంపాలని చూసింది. నన్ను ఇనుపరాడ్డుతో కొట్టి నేను స్పృహ కోల్పోవడంతో చనిపోయాననుకొని ఆ నిందని రాజు మీద వేసింది అంటూ కోర్టులో నిజాల్ని బయటపెట్టి ఏ తప్పు తెలియదని చెప్పి సామంత్ అయితే అంటాడు.
అప్పుడే ఇక పోస్ట్ మార్టం నుంచి డెడ్ బాడీ మిస్ అయిందని మీ మీద ఫిర్యాదు చేసింది ఈ అనామిక. కానీ మీరే ఈ డెడ్ బాడీని తీసుకువెళ్లారని అందరూ కూడా నమ్మారు. ఈ నిజాన్ని మీరు ఎందుకు బయట పెట్టలేదు? సామంత్ మీ దగ్గరే ఉన్నారని కోర్టు అడుగుతుంది. Your honour, ఇప్పుడు సామంత్ నా దగ్గరే ఉన్నాడంటే ఖచ్చితంగా అనామిక చంపేస్తుంది. అందుకే పోలీసులకు కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అంటూ కావ్య చెప్తుంది. ఇక సాక్ష్యాధారాలు అన్నీ పరిశీలించాక రాజే తప్పు చెయ్యలేదని అనామికని అరెస్టు చేయమని చెప్పి కోర్టు అయితే తీర్పిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.